Are seven news కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
సూర్యోదయం ప్రారంభానికి ముందే ఉద్యమాలకి ఎర్రజెండా పట్టి నిస్వార్థంగా ఈ రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి, విద్యార్థి దశ నుంచినే నిస్వార్థంగా పనిచేస్తున్నటువంటి కామ్రేడ్ రామకృష్ణ గారి అరవై ఏడవ జన్మదిన సందర్భంగా అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రి ముందర మరి మాజీ ఏఐఎస్ఎఫ్ నాయకులందరూ కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహించాలని చెప్పేసి ఈరోజు నిర్ణయించుకొని ఈ కార్యక్రమానికి పూనుకోవడం జరిగింది. మరి ఆయన ఈ జిల్లాలో, రాష్ట్రంలో పేద ప్రజల కోసం చేసినటువంటి పోరాటాలను ఒకసారి నెమరు వేసుకుంటూ ఇలాంటి జన్మదిన కార్యక్రమాలు ఆయన అనేకంగా జరపాలి జరుపుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మేము కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మాలాంటి మాజీ ఏఐఎస్ఎఫ్ నాయకులకి ఆయన ఎంతో స్ఫూర్తినిచ్చారు. నిస్వార్థంగా ఈ రోజుటికి కూడా కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేస్తూ కొనసాగుతున్నారు. ఆయనకంటూ ఉంది ఒక కుటుంబం అంటే అది కేవలము పది పేద ప్రజల ఒక కుటుంబం లాగానే ఆయన ఫీల్ అయ్యి ఈ రాష్ట్రం కోసం ఈ రోజుటికి కూడా నిరంతరం ఆయన కమ్యూనిస్ట్ పార్టీలో నిస్వార్థంగా సేవ చేస్తున్నటువంటి మరి ప్రజానాయకుడు రామకృష్ణ గారు. ఈ రోజుటికి కూడా ఆస్తులు కానీ అంతస్తులు కానీ మరి లగ్జరీ జీవితాన్ని గన గడుపుకోకుండా సాధారణమైనటువంటి జీవితాన్ని గడుపుతున్న ఏకైక రాజకీయ నాయకుడు రామకృష్ణ గారు. మరి ఐదేళ్లు ఎమ్మెల్యేగా పనిచేసినా ఆయన మీద అనేక రాజకీయ ఒత్తిళ్లు వచ్చినప్పటికీ తనదైన వాగ్దాటితో మరి అసెంబ్లీలో కావచ్చు, బయట కావచ్చు, ఈ జిల్లాలో కరువు నిర్మూలన కోసం, ఫ్యాక్షనిజం నిర్మూలన కోసం ఆయన అనేక పోరాటాలు చేసినటువంటి చరిత్ర ఉంది. మరి అనంతపురం పుస్తకంలో, ఒక చరిత్ర పుస్తకంలో అంటూ ఆయనకు కొన్ని పేజీలు మిగిలిపోయి ఉన్నాయి. ఆయన కొన్ని పేజీలు ఆయనకి ఉన్నాయి. మరి అలాంటి నిస్వార్థమైన రాజకీయ నాయకునికి జన్మదినం జరుపుకోవాలనే ఉద్దేశంతోనే ఇవాళ మేము ఇంతమంది పేద ప్రజలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి మేము పిలుస్తానే ఆహ్వానిస్తానే వచ్చినటువంటి కమ్యూనిస్ట్ పార్టీ నాయకులకు, మాజీ ఏఐఎస్ఎఫ్ నాయకులందరికీ కూడా నేను పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఏపీ సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారి జన్మదిన సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర ఏఐఎస్ఎఫ్ మాజీ నాయకులు తిరుపతయ్య, రామాంజనేయులు వారి బృందంతో ఇక్కడ అన్నదాన కార్యక్రమం పెట్టడం అనేటువంటిది నిజంగా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా సమితి తరఫున వారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా సహాయ కార్యదర్శి కమ్యూ మల్లికార్జున గారు, కార్యదర్శి వర్గ సభ్యులు శ్రీరాములు, రామకృష్ణ, నారాయణ స్వామి, అందరూ కూడా ఇక్కడ విద్యార్థి యువజన నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవుతూ ఉన్నారు. ఒక పూట అన్నం పెట్టడానికి ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాతలందరూ కూడా ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర చాలామంది అవుట్ పేషెంట్స్ వస్తూ ఉంటారు. ఇవాళ అడ్మిట్ అయినటువంటి వారు వాళ్ళ దగ్గర కూడా అటెండర్స్ ఉంటా ఉంటారు. వారందరూ కూడా ఒక పూట భోజనం పెట్టి వాళ్ళని ఆదుకోవాలనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రామకృష్ణ గారు అనంతపురం జిల్లాలో ఇవాళ విద్యార్థి నాయకుడిగా, కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడిగా ఇవాళ అనంతపురం జిల్లా ఉద్యమాలకు పురిటిగడ్డ, పోరాటాల నాయకుడు, అలుపెరగని పోరాట నాయకుడు, కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా కార్యదర్శిగా ఇవాళ ఇక్కడ శాసనసభ్యులుగా కూడా ఆయన పనిచేయడం జరిగింది. ఇవాళ రాష్ట్ర కార్యదర్శిగా ఆనాడు కానీ ఈనాడు కానీ రేపు కానీ కూడా ఇవాళ నిస్వార్థంగా నిజాయితీగా పనిచేసేటువంటి నాయకుడు. అదేవిధంగా ఎవరు ప్రభుత్వంలో ఉన్నా కూడా, ఎవరు అధికారంలో ఉన్నా కూడా ముక్కుసూటిగా ప్రశ్నించేటువంటి ఒక గొప్ప నాయకుడు రామకృష్ణ గారు అని చెప్పి నేను అభిప్రాయపడతా ఉన్నా. ఇవాళ ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా తాగునీరు సాగునీరు కావాలని, పిఏబిఆర్కు పది టీఎంసీలు నీరు కావాలని చెప్పి ఇవాళ రైతుల తరఫున పాదయాత్రలు చేసి వారు జైలు పోయినటువంటి ఒక ఘనమైనటువంటి చరిత్ర ఉంది కమ్యూనిస్ట్ పార్టీకి, రామకృష్ణ గారికి. అదేవిధంగా ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం ఆయన నడుము కట్టారు. వికే ఆదినారాయణ గారి నేతృత్వంలో ఒక బ్రహ్మాండమైనటువంటి పోరాటం నడిపినటువంటి నాయకుడు. ఇవాళ అనేక సమస్యలపైన ఇవాళ అనంతపురం జిల్లాలో ఎమ్మెల్యే అయిన తర్వాత పదమూడు వేల మందికి ఇళ్ల స్థలాలు పట్టాలు ఇచ్చి వాళ్ళందరినీ కూడా ఆదుకోవడం జరిగింది. ఇవాళ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇళ్ల స్థలాల పంపిణీ కార్యక్రమంలో అగ్రభాగాన ఉంటా ఉన్నారు. ఆయన సఫలీకృతం కావాలని ఇవాళ ఆయన జన్మదిన శుభ జన్మదినం సందర్భంగా ఇవాళ మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మాజీ విద్యార్థి నాయకులకు వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా మరొక మారు అభినందన తెలియజేస్తున్న సెలవు.
బాబు నలభై సంవత్సరాల సుదీర్ఘ చరిత్రలో మరి రాయలసీమ ముద్దుబిడ్డ సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారికి ఈరోజు బర్త్డే సందర్భంగా మరి ఏఐఎస్ఎఫ్ మాజీ నాయకులైనటువంటి తిరుపతి అన్న గారు, రామంజీ గారు, ఏఐఎస్ఎఫ్ మాజీ నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషదగ్గ విషయం. ఈ జిల్లాలో సుదీర్ఘంగా ఫ్యాక్టరీలకు వ్యతిరేకంగా పేదల పక్షాన, విద్యార్థుల పక్షాన, కార్మికుల పక్షాన నిరంతరం రాష్ట్రంలో ప్రజల పక్షాన పోరాడుతున్నటువంటి వ్యక్తి రామకృష్ణ అన్న గారు. సుదీర్ఘంగా నలభై సంవత్సరాల కాలంలో అవినీతి మచ్చలేని నాయకుడు, నిరంతరం పేదల కోసం పోరాడే నాయకుడు, నిరంతరం జైళ్ళకు వెళ్లే నాయకుడు ఈ రాష్ట్రంలో ఉన్నారంటే ఒక రామకృష్ణ సిపిఐ గారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరిన్ని ఆయన పేరు కార్యక్రమాలు మరి ఏసే మాజీ నాయకులు చేయడము మేము సంతోషంగా ఫీల్ అవుతూ మరి వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం.
పోరాటాల యోధుడు, ఎర్రజెండా ముద్దుబిడ్డ, అనంతపురం మాజీ శాసనసభ్యులు, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ కె రామకృష్ణ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు మాజీ విద్యార్థి నాయకులు తిరుపతయ్య గారు, రేపటి రామాంజనేయులు గారు నాయకత్వంలో ఈరోజు ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది శుభ పరిణామం. ఎందుకంటే కమ్యూనిస్టు నాయకుడిగా కష్టజీవుల కోసం, కార్మికుల కోసం, అణగారిన వర్గాల కోసం ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అనేక పరిణామాల కోసం నిరంతరము పోరాటం నిర్వహిస్తున్నటువంటి పోరాట యోధుడు రామకృష్ణ గారు. రామకృష్ణ గారు తన రాజకీయ ప్రస్థానం అనంతపురం నుంచి ప్రారంభించడం జరిగింది. ఇక్కడ విద్యార్థి నాయకుడిగా ఎస్కే యూనివర్సిటీ యూనియన్ కళాశాల చైర్మన్గా ఎన్నికై ఈ జిల్లాలో అనేకమైనటువంటి ప్రజా పోరాటాలకు మరి నాంది కావడం జరిగింది. ఈ జిల్లా అభివృద్ధిలో రామకృష్ణ గారి పాత్ర చాలా కీలకమైంది. ఈరోజు మనం ఇక్కడ హాస్పిటల్ దగ్గర అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ఇక్కడ హాస్పిటల్ దగ్గర ప్రభుత్వ మెడికల్ కళాశాల వచ్చిందంటే రామకృష్ణ గారి పోరాటాల వల్లనే ఈరోజు అనంతపురంలో మెడికల్ కళాశాల రావడం జరిగింది. అదేవిధంగా ఈ జిల్లాలో త్రాగునీరు, సాగునీరు కోసం పిఐబిఆర్కి ఉన్నటువంటి నలభై తొమ్మిది చెరువులకు నీరు ఇవ్వాలనేసి పెద్ద ఎత్తున పోరాటం నిర్వహించి ఐదు టీఎంసీల జీవో రావడంలో రామకృష్ణ గారి పోరాట పటిమ మరి స్పష్టంగా కనిపిస్తుంది. అదేవిధంగా హంద్రీ నీవా నీళ్ళ విషయంలో కావచ్చు, లేదంటే ఈ జిల్లాలో జరుగుతున్నటువంటి రౌడీజానికి వ్యతిరేకంగా మరి ఈవేళ మొత్తం అంతా కూడా ఫ్యాక్షనిజానికి వ్యతిరేకంగా పోరాటం నిర్వహించినటువంటి వ్యక్తి రామకృష్ణ గారు. అటు తాడిపత్రి ప్రాంతంలో కావచ్చు, ఇటు ధర్మవరం ప్రాంతంలో కావచ్చు, అప్రజాస్వామ్య పద్ధతులు ఏలుతున్నటువంటి కాలంలో ప్రజల పక్షాన ప్రజాస్వామ్యాన్ని పరిరక్షణ కోసం పెద్ద ఎత్తున పోరాటం నిర్వహించి ఇవాళ రౌడీల్లో, గుండాల్లో, ఇవాళ మొత్తం గుండెల్లో నిద్రపోయినటువంటి వ్యక్తి రామకృష్ణ గారు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో మరి అనేకమైన ప్రజా పోరాటాలకు నాయకత్వం వహించడం జరిగింది. ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా రావడమే సంజీవిని అనేసి మొత్తం పెద్ద ఎత్తున గల్లీ నుంచి ఢిల్లీ వరకు పెద్ద ఎత్తున పోరాటం నిర్వహించడం జరిగింది. ఈరోజు స్టీల్ ప్లాంట్ ఉద్యమం జరుగుతూ ఉందంటే దాని వెనుక రామకృష్ణ గారు ఉన్నారు. అదేవిధంగా వెనుకబడినటువంటి ప్రాంతాలకు నిధులు రావాలనేసి అనేకమైన ప్రజా పోరాటాలకు ఒక మకుటం లేని మహారాజుగా, ఎందుకంటే ఎలాంటి మచ్చలేనటువంటి నాయకుడిగా మరి ఇప్పటి వరకు కూడా తన యొక్క రాజకీయ జీవితాన్ని ప్రజల కోసమే పెట్టాడు. కుటుంబాన్ని పక్కన పెట్టి ప్రజా శ్రేయస్సు కోసం, అణగారిన వర్గాల కోసం ఎక్కడ సమస్య ఉన్నా అక్కడ మేముంటాం, ఎర్రజెండా చేతబడతామనేసి రామకృష్ణ గారి నాయకత్వంలో ఈరోజు అనేకమైన ప్రజా ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి. ఆ ఉద్యమాలకు ప్రేరణగా మాజీ విద్యార్థి నాయకులందరూ కూడా ఆ ఉద్యమాన్ని నెమరు వేసుకుంటూ ఈరోజు ఇక్కడ మొత్తం అంతా కూడా ఆయన జన్మదిన సందర్భంగా మొత్తం అంతా కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. ఆయన బాటలో నడిచినటువంటి నాయకులందరూ కూడా ఇక్కడ ఉన్నారు. ఆయన స్ఫూర్తితో భవిష్యత్తులో మున్ముందుకు కూడా ప్రజా పోరాటాలు ఎర్ర జెండా చేతపట్టుకొని మేము సైతం అనేసి మాజీ విద్యార్థి నాయకులందరూ కూడా రావడం నిజంగా హర్షించదగ్గ విషయం. వాళ్ళందరూ కూడా సాదరంగా ఆహ్వానిస్తూ భవిష్యత్తులో ప్రజా ఉద్యమాలకు అందరూ తోడ్పాటుని అందించాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
మాజీ ఏఐఎస్ఎఫ్ నాయకుడు, ఈ రాష్ట్రంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ రథసారథి పెద్దలు రామకృష్ణ అన్న గారి అరవై ఎనిమిదవ పుట్టినరోజు సందర్భంగా మాజీ ఏఐఎస్ఎఫ్ నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ఘనంగా ఆయన జన్మదిన కార్యక్రమాన్ని మనందరం కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. నేను పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి తొంభై ఐదు వరకు ఈ జిల్లాలో ఏఐఎస్ఎఫ్ ఉద్యమంలో మేమందరం కూడా చురుకైనటువంటి పాత్రను పోషించాం. ఆ సందర్భంగా నేను ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షునిగా, ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శిగా పనిచేస్తున్నటువంటి సమయంలో ఈ జిల్లాలో ముఖ్యంగా కళాశాలల్లో రౌడీయిజం విపరీతంగా పెరిగిపోయిన సందర్భంలో మేమందరం కూడా అప్పుడు రామకృష్ణ గారు, వీకే గారి ఆధ్వర్యంలో మరి ఈ ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం ఈ రౌడీయిజానికి వ్యతిరేకంగా, అదేవిధంగా ఈ జిల్లాలో కరువు కాటకాలు వచ్చినప్పుడు ఫీజులు రద్దు చేయాలని చెప్పేసి, మరి ప్రతి విద్యార్థికి కూడా కాలేజీలో సీటు కల్పించాలని చెప్పేసి అనేకమైనటువంటి ఉద్యమాలు నడిపినటువంటి సందర్భంలో మాకందరికి కూడా ఈ జిల్లాలో స్ఫూర్తిదాయకమైనటువంటి స్ఫూర్తిని నింపినటువంటి కామ్రేడ్ రామకృష్ణ గారు నిజంగా ఈరోజు మాకందరికి కూడా స్ఫూర్తిదాయకమైనటువంటి వాడు. మరి అలాంటి వ్యక్తి యొక్క ఈరోజు మనం జన్మదినాన్ని జరుపుకోవడము మాకందరికి కూడా చాలా సంతోషంగా ఉంది. మరి భవిష్యత్తులో కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రస్తుత నాయకులు, అదేవిధంగా ఇప్పుడున్నటువంటి ఏఐఎస్ఎఫ్ నాయకులు కూడా గతాన్ని మనం ఒకసారి స్మరించుకుంటూ మీరందరూ కూడా ఈ జిల్లాలో ఏఐఎస్ఎఫ్ ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకుపోవడానికి అందరూ కూడా కంకణబద్దులు కావాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.